ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఉన్నవారు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కనుక కడితే ప్రత్యేక స్కీమ్ అయితే అందుబాటులోకి రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అండి ముఖ్యంగా. సో ఇక అరవై ఐదేళ్ల లోపు ఉన్న వారందరికీ సో ఇవన్నీ బెనిఫిట్స్ అయితే వస్తాయన్నమాట. వివరాలు ఏంటనేది కూడా వీడియోని చివరి వరకు చూద్దామండి. వీడియోని ఎండ్ వరకు మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. భారత పోస్టల్ శాఖ తన కస్టమర్ల కోసం అత్యంత ఆకర్షణీయమైనటువంటి మరియు సరసమైన బీమా పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కనుక వార్షిక ప్రీమియం అనేది చెల్లించినట్లయితే పది లక్షల బీమా కవరేజ్ అయితే పొందుతామన్నమాట. దీంతో పాటు ప్రత్యేకంగా గ్రూప్స్ యాక్సిడెంట్ పాలసీ పేరిట టాటా ఏఐజీ ఇన్సూరెన్స్ సంస్థతో కలిసి అందించబడుతుంది. ఈ పాలసీకి సంబంధించినటువంటి ముఖ్యంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు గల వారందరూ కూడా అందుబాటులో ఉందన్నమాట. ఇండియన్ పోస్టల్ పేమెంట్ ఖాతా ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇందులో ప్రమాద బీమా కవరేజ్ అయితే ఉన్నాయన్నమాట. మరణం లేదా శాశ్వత వైకల్యం కావచ్చు. అదేవిధంగా పాలసీదారుడు ప్రమాదం కనుక మరణిస్తే, శాశ్వత వైకల్యం కనుక ఏర్పడితే నామినికి పది లక్షల రూపాయలు అనేది ట్రాన్స్ఫర్ చేసి అందజేస్తారు. బ్రెయిన్ స్ట్రోక్ లేదా పక్షవాతం వంటి తీవ్రమైన పరిస్థితుల్లో ఈ మొత్తాన్ని కూడా చెల్లించబడుతుంది. ఇక ఇన్ పేషెంట్ వైద్య ఖర్చులు కావచ్చు, ప్రమాద కారణంగా ఆసుపత్రిలో చేరినట్లయితే ఇన్ పేషెంట్ ఐపీడీ విభాగంలో అరవై వేల వరకు క్లెయిమ్ చేసుకునేటువంటి వెసులుబాటు అయితే ఉంది. ఇక మొత్తం వాస్తవ ఖర్చులు లేదా గరిష్ట పరిమితి ఆధారంగా చెల్లించబడుతుంది. అవుట్ పేషెంట్ ఖర్చులకు సంబంధించి ఆసుపత్రిలో చేరకుండా చికిత్స తీసుకున్న సందర్భాల్లో అవుట్ పేషెంట్ ఓపీడీ కోటాలో ముప్పై వేల వరకు అయితే పొందవచ్చు అనమాట. రోజువారీ నగదు సాయం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో రోజుకు వెయ్యి రూపాయల నుంచి ఇక పది రోజులకు వరకు మొత్తం పదివేల వరకు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక పిల్లల వైద్య సాయం కోసం పాలసీదారుడు ప్రమాదంలో మరణిస్తే అతని ఇద్దరు చదువుతున్న పిల్లలకు విద్యా ఖర్చుల కోసం ఒక్కొక్కరి లక్ష రూపాయల చొప్పున మొత్తం రెండు లక్షలు అయితే అందిస్తారనమాట. అంత్యక్రియల ఖర్చుల కోసం పాలసీదారుడు మరణిస్తే కనుక అంత్యక్రియల కోసం ఐదు వేల రూపాయలు అయితే చెల్లించబడుతుంది. కుటుంబ రవాణా సహాయం కోసం ప్రమాద స్థలానికి లేదా ఆసుపత్రి కుటుంబ సభ్యులు చేరుకోవడానికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఖర్చులు అయితే అందించడం జరుగుతుందన్నమాట.